సౌత్ ఆఫ్రికాతో టెస్ట్ సిరీస్ను కోల్పోయి వన్డే సిరీస్ను కైవసం చేసుకున్న తర్వాత టీమిండియా ఇప్పుడు ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్కు సిద్ధమైంది. కటక్లోని బారామతి స్టేడియంలో డిసెంబర్ తొమ్మిదిన తొలి టీ ట్వంటీ మ్యాచ్ జరగనుంది. ఈ టీ ట్వంటీ సిరీస్లో సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్గా, శుభ్మన్ గిల్ వైస్ కెప్టెన్గా బాధ్యతలు నిర్వహించనున్నారు. మరోవైపు మార్క్రమ్ నాయకత్వంలో సౌత్ ఆఫ్రికా బరిలోకి దిగుతుంది. ఇప్పటి వరకు సూర్యకుమార్ యాదవ్కు కెప్టెన్గా ఒక్క సిరీస్లో కూడా ఓటమి లేదు. సౌత్ ఆఫ్రికా పైన కూడా గెలిచి తన జైత్రయాత్రను కొనసాగించాలని భావిస్తున్నాడు. అదే సమయంలో భారత్లో టెస్ట్ సిరీస్ మరియు టీ ట్వంటీ సిరీస్ రెండింటిలోనూ గెలిచి డబల్ ధమాకా సృష్టించాలని సౌత్ ఆఫ్రికా పట్టుదలతో ఉంది. World number one T twenty batter Abhishek Sharma ఈ సంవత్సరంలో ముప్పై ఆరు ఇన్నింగ్స్లో పద్నాలుగు వందల తొంభై తొమ్మిది runs, average forty two point eight two. సాధారణంగా టీ ట్వంటీలో థర్టీ ప్లస్ ఉంటేనే గొప్ప అనుకుంటాం. అలాంటిది దాదాపు ఫార్టీ త్రీ యావరేజ్ మెయింటైన్ చేయడం అంటే మామూలు మాటలు కాదు. ఈ ముప్పై ఆరు ఇన్నింగ్స్లో పన్నెండు సార్లు ఫిఫ్టీ ప్లస్ స్కోర్ చేశాడు. ముఖ్యంగా ఈ ఏడాది మూడు సెంచరీలు చేయడం మామూలు విషయం కాదు. అలాగే పవర్ ప్లేలో ఇరవై ఏడు సిక్స్లు బాదాడు. ఆ రికార్డు దరిదాపుల్లో కూడా ఏ ప్లేయరు లేడు. సౌత్ ఆఫ్రికా దగ్గర కూడా ఒక పవర్ హిట్టర్ ఉన్నాడు. అతనే బ్రావిస్. ఈ ఏడాది మిడిల్ ఓవర్స్లో అతను స్ట్రైక్ రేట్ రెండు వందల ఇరవై మూడు. ఈ ఇద్దరు ఈ టీ ట్వంటీలో ఎలా చెలరేగుతారో చూడాలి. కటక్లో జరిగే మొదటి మ్యాచ్కి గాయాల కారణంగా జట్టుకు దూరమైన స్టార్ ప్లేయర్ శుభ్మన్ గిల్ మరియు హార్దిక్ పాండ్యా పూర్తిగా కోలుకుని రేపు జరిగే మ్యాచ్కి అందుబాటులో ఉన్నారు. మనకు తెలుసు, కోల్కతా టెస్ట్లో గిల్ మెడనొప్పితో ఇబ్బంది పడగా, ఆసియా కప్లో హార్దిక్ పాండ్యా కాలి కండరాల గాయంతో ఫైనల్కు దూరమయ్యాడు. ఇప్పుడు వీరిద్దరూ తిరిగి రావడం టీమిండియాకు నిజంగా పెద్ద బూస్ట్. మరొక ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటంటే, గిల్ గాయం తర్వాత నేరుగా ఈ మ్యాచ్తోనే రీఎంట్రీ ఇస్తున్నాడు. కానీ హార్దిక్ పాండ్యా మాత్రం సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో తన ఫిట్నెస్ను నిరూపించుకున్నాడు. బరోడా తరపున ఆడుతూ ప్రతి మ్యాచ్లోనూ ఫోర్ అవర్స్ కోటా పూర్తి చేయడమే కాకుండా పంజాబ్తో జరిగిన మ్యాచ్లో కేవలం నలభై రెండు బంతుల్లోనే డెబ్బై ఏడు రన్స్ కొట్టి తన పవర్ ఏంటో చూపించాడు. హార్దిక్ రాకతో టీం బ్యాలెన్స్ మారిపోతుందని, కొత్త బంతితో బౌలింగ్ ఆప్షన్స్ పెరుగుతాయని, అతని అనుభవం జట్టుకు చాలా అవసరమని స్కై చెప్పాడు. ఇక్కడే అసలు కథ మొదలైంది. గిల్ తిరిగి రావడంతో ఓపెనర్ స్లాట్ ఫిక్స్ అయిపోయింది. మరి ఇప్పుడు మిడిల్ ఆర్డర్లో ఎవరికి ఛాన్స్ దక్కుతుంది? వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ కోటాలో సంజూ శాంసన్కా లేక జితేష్ శర్మకా? ఇప్పుడు టీం మేనేజ్మెంట్కున్న గుడ్ హెడేక్ అని స్కై పేర్కొన్నాడు. స్కై మరొక విషయం స్కై మరొక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పాడు. ఓపెనర్స్ మినహా మిగిలిన బ్యాటర్లంతా, అంటే నెంబర్ త్రీ నుంచి నెంబర్ సిక్స్ వరకు ఏ పొజిషన్లోనైనా ఆడటానికి సిద్ధంగా ఉండాలని స్కై క్లియర్గా చెప్పాడు. సంజూ శాంసన్కి ఆ ఫ్లెక్సిబిలిటీ ఉందని, అతను జట్టులో ఒక ఎసెట్ అని పేర్కొన్నాడు.
ముందుగా ఇరు జట్ల రీసెంట్ పర్ఫార్మెన్స్ చూద్దాం. ఈ ఫార్మేట్లో ప్రపంచ ఛాంపియన్గా ఉన్న టీమిండియా అద్భుతమైన ఫామ్లో ఉంది. ఆసియా కప్లో అజేయంగా నిలిచి ఆ తర్వాత ఆస్ట్రేలియాతో టూ వన్తో సిరీస్ను గెలుచుకున్న భారత్ ప్రస్తుతం తిరుగులేని శక్తిగా ఉంది. భారత్ తమ లాస్ట్ ఐదు మ్యాచ్ల్లో నాలుగు విజయాలు సాధించింది. బ్యాటింగ్ మరియు బౌలింగ్ విభాగాల్లో అద్భుతమైన సమతుల్యతను కనబరుస్తుంది. సౌత్ ఆఫ్రికా లాస్ట్ ఐదు మ్యాచ్ల్లో రెండు మాత్రమే గెలిచింది మరియు ఇటీవల మ్యాచ్ల్లో నిలకడలేమితో ఇబ్బంది పడుతుంది. భారత్ మరియు శ్రీలంక గత ఎనిమిది టీ ట్వంటీ మ్యాచ్ల్లో భారత్ ఐదు గెలవగా సౌత్ ఆఫ్రికా రెండు మాత్రమే గెలిచింది. ఇండియా రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచిన తర్వాత ఆడిన ఆరు బైలాటరల్ సిరీస్లోనూ గెలిచింది. మొత్తంగా నలభై మూడు మ్యాచ్లు ఆడితే ముప్పై ఏడు మ్యాచ్ల్లో విజయం సాధించింది. కేవలం నాలుగు మ్యాచ్ల్లోనే ఓడిపోయింది. మూడు మ్యాచ్లు నో రిజల్ట్గా ఉన్నాయి. ఇందులో మూడు సూపర్ ఓవర్ మ్యాచ్లు కూడా ఉన్నాయి. ఈ స్టాట్స్ చూస్తుంటే ఇండియా వరల్డ్ టీ ట్వంటీలో ఏ రకంగా డామినేట్ చేస్తుందో అర్థమవుతుంది. ఇక సౌత్ ఆఫ్రికా ఆడిన ఎనిమిది సిరీస్ల్లో కేవలం ఒక్క సిరీస్ మాత్రమే గెలిచింది. మొత్తానికి హార్దిక్, గిల్ రాకతో కటక్ టీ ట్వంటీకి టీమిండియా ఫుల్ స్ట్రాంగ్గా బరిలోకి దిగుతుంది. మరి మీరేమంటారు? మిడిల్ ఆర్డర్లో సంజూ శాంసన్కి ఛాన్స్ ఇవ్వాలా లేక జితేష్ శర్మతో వెళ్ళాలా? మీ ప్లేయింగ్ లెవెన్ అంచనాలు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.